నమస్తే సార్, మీ పేరండి?
జి మహేష్.
మహేష్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
కాలేజీలో టీచింగ్ చేస్తుంటా.
ఓకే సార్, మీది ఇక్కడ లోకల్ అండి, వైజాగ్ మీది?
లోకలే.
ఓకే సార్, ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరికొద్ది రోజులు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? పర్టికులర్గా మీరు టీచర్స్కి ఎవరు బాగుంటారు? ఇటు Chandrababu, పవన్ కళ్యాణ్, మోడీ గారి కూటమి ఉంది, అటు పక్క జగన్ గారు ఉన్నారు, ఇటు ఎవరు బెటర్ అంటారు?
అంటే జగన్ వల్ల మరి అవ్వదని మా అందరూ ఒపీనియన్ నాకు వినిపిస్తూ ఉంది. కాబట్టి ఆయన వల్ల ఆయనకి ఈ రాష్ట్రం మీద అవగాహన లేనట్టుగా ఉంది. పెద్దగా ఎలాంటి డెవలప్మెంట్ లేవు, ఎలాంటి ఉద్యోగాలు క్రియేట్ చేయలేదు. అనవసరంగా అప్పులు కాస్త ఇంకొంచెం మూడింతలు చేశాడు. తర్వాత మాకు ఆయన వల్ల ఏమీ నమ్మకం లేదు.
ఓకే, ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు కదా సార్, పథకాలు ఉపయోగపడతాయి అంటారా, లేదంటే వాళ్ళకి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడం బెటర్ అంటారా?
మరో పథకాలది ఏముందండి, 4 రోజులు తింటారు, ఆ తర్వాత అయిపోద్ది. ఆ తర్వాత పరిస్థితి ఏంటి? ఏదో ఒకటి వాళ్ళు స్వయంగా వాళ్ళు ఉపాధి చేసుకునేలాగా ఏదో చేస్తే ఉంటుంది. కానీ పథకాలు ఏముంది, 4 రోజులు తింటారు, అవి ఏదో తీసుకుంటారు, ఖర్చు అయిపోద్ది. ఆ తర్వాత మళ్ళీ మొదటికి వస్తుంది కదా. అదే ఏదో ఉపాధి ఏదో చూపించారంటే అది స్టాండర్డ్గా చాలా కాలం ఉంటుంది కదా. ఆ పేరు కూడా ఆ ప్రభుత్వాలకు ఉంటాయి కదా. అంతేగాని ఈ పథకాలు ఏవో స్కీమ్ ఇచ్చేసి అవేవో ఆ పెన్షన్ అని అదని ఆ ఫండ్ ఏదో అమ్మఒడి అని ఇంకేవో ఆ స్కీములు ఇచ్చేసి ఆ డబ్బులు ఇచ్చేస్తే అవి ఎంతసేపు ఉంటాయి? వేసుకుంటారు, ఖర్చు పెడతారు, ఇంకేదేదో అవసరాలు వాడేసుకుంటారు. అక్కడితో సరి, మళ్ళీ మొదటిగా వస్తుంది, స్టార్టింగ్గా వస్తుంది ఆ ప్రాబ్లం అనేది. ఏదో జీవనోపాధి ఏదో క్రియేట్ చేసి రిలీవ్ అవుతున్న వందల మంది విద్యార్థులకి ఏదో జీవనోపాధి చూపించి ఏదో ఇండస్ట్రీలు పెట్టి కొంతమందికి జాబ్ ఇచ్చి ఏదో చేయడం వల్ల మనకి ఉపయోగం ఉంటుంది. కానీ అంతేగాని ఏదో ఈ స్కీములు ఇవన్నీ వాళ్ళని ఎక్కువ కాలం వాళ్ళని సంతోషంగా సుఖంగా ఉండేలా చెయ్యవు.
ఓకే సార్, ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి నిర్వహించి టీచర్ పోస్టులు భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఎప్పుడైనా ఒకసారి టీచర్ పోస్టులు భర్తీ జరిగింది సార్ ఈ 5 సంవత్సరాల్లో?
ఈయన హయాంలో నాకు తెలిసి జరగలేదు. ఎందుకంటే గతంలో ఉన్న డిఎస్సీలే ఇంకా అది ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. ఏదో వివాదాల్లో ఏవో సంథింగ్ ఏదో ఆగిపోయిన అవి కూడా రిక్రూట్మెంట్ కంటిన్యూ చేయలేదు. అవే ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇంక చెప్పాలంటే ప్రస్తుతం ఈయన హయాంలో అయితే ఏమీ జరగలేదు.
ఓకే,
టీచింగ్ పోస్టులు ఏమీ భర్తీ చేయలేదు. ఏదో నోటిఫికేషన్ ఏదో రిలీజ్ చేసినట్లున్నాడు, అంతేగాని భర్తీ ఏమీ చేయలేదు.
అంతేనా?
గతంలో పెండింగ్లో ఉన్నవి చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే మాకు తెలిసిన ఫ్రెండ్స్ గట్టా ఎప్పుడో అది పెండింగ్లో ఉండిపోయిందంట. అది అయితే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు దానికోసం.
సార్, మీ విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో సమస్యలు చాలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంతో పోరాడి కానీ, పార్లమెంట్లో గట్టిగా మాట్లాడి కానీ నిధులు సాధించగలిగిన సత్తా ఎంపీగా పోటీ చేసేవారు ఎవరికి ఉంది? ఒక పక్క భరత్ గారు ఉన్నారు, మరో పక్క ఝాన్సీ గారు ఉన్నారు. ఇద్దరిలో ఎవరికి కెపాసిటీ ఉందని మీరు అనుకుంటున్నారు?
చదువుదేముంది, ఝాన్సీ గారు ఏమో బాగా చదువుకున్నారని తెలుస్తూ ఉంది. చదువు కాదు కదా, అక్కడ అసెంబ్లీలో ఇక్కడ ఉన్న సమస్యల్ని బాగా మాట్లాడి దాని తాలూకు పరిష్కారాన్ని అక్కడ రాబట్టుకునే ఆ సత్తా ఉన్న వాళ్ళు కావాలి. కానీ ఝాన్సీ గారు ఏవో చదువుకున్నారు, ఏవో పిహెచ్డీలు ఎన్నో చేశారు, అవి కాదు కదా పబ్లిక్ కావాల్సింది. వాళ్ళకి ఉపయోగకరమైన అక్కడ నువ్వు సాధించి రాబట్టేలా ఉంటేనే కదా. భరత్ గారు ఆయన గతంలో ఏదో గెలిచారు ఒకసారి, తర్వాత ఆయన వల్ల మరి అనుకుంటున్నాం ఆయన వల్ల అవుతుందేమో అనుకుంటా. ఎందుకంటే ఆయన ఈ విద్యా వ్యవస్థకు సంబంధించిన అవగాహన ఉందని మేము అనుకుంటున్నాం. అది ఎంతవరకు అనేది తెలీదు. ఆయన వల్ల ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగా ఐడియా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఆయన ఇంటర్వ్యూలు గట్రా గతంలో విన్నాను, దాన్ని బట్టి తెలుస్తూ ఉంది.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
సంతోష్ కుమార్ అనేసి.
సార్, మీరు ఈ వైజాగ్లో ఇక్కడే ఉంటున్నారా?
అవును సార్.
ఓకే సార్, రాష్ట్రంలో ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు, ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. మరి ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? ఇటు పక్కన జగన్ గారు ఉన్నారు, అటు పక్క Chandrababu నాయుడు గారు ఉన్నారు. ఇద్దరిలో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
సార్ మాకే Chandrababu నాయుడు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా పోయినసారి చూస్తే మొదలు ప్రభుత్వం కంటే ఇప్పుడు ఆ అప్పు ఎక్కువ చేసేసాడు జగన్. అందుకనేసి ఫస్ట్ ఉండింది 55,000 కోట్లు ఉండింది, ఇప్పుడు 155,000 కోట్ల అప్పు ఉంది. అట్లనేసి ఇప్పుడు మామూలుగా వచ్చేసి ఫ్యూచర్కి అన్నిటికి తెలుగుదేశం వస్తే బాగుంటుందని మాకు అనిపిస్తుంది సార్.
ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు కదా సార్, మీకు ఎందుకనే అంటున్నారు మీరు?
సార్ పథకాలు అంటే ఇప్పుడు మామూలుగా వచ్చేసి డీజిల్ రేట్ చూసుకోండి, లేదంటే ఇంకొకటి చూసుకోండి, ఏమిటికైనా రేట్ ఎక్కువ ఉంది. అదంతా పెట్టి మళ్ళీ అది మనకే అప్పు చేసి మనకే ఇస్తూ ఉండరు. అది అంత కరెక్ట్ కాదు కదా సార్. అంత వాళ్ళు ఇస్తూ ఉండరంటే జనాలు సోంబేర్లు అయిపోతున్నారు. వాళ్ళు ఇస్తా డబ్బు ఊరికే ఎవరు ఇయ్యరు. ఇస్తే సోంబేర్లు అయిపోతున్నారు మామూలుగా మనం చూస్తున్నాము. అట్లా ఇచ్చేది కరెక్ట్ కాదు కదా సార్.
ఓకే
అదొకటి ఆప్షన్ ఉంది.
ఓకే సార్, ఈ విశాఖపట్నం ఏరియాలో మీరు ఏం చేస్తుంటారు?
మేము డ్రైవింగ్ సార్.
డ్రైవింగ్ చేస్తుంటారు. సార్, ఇప్పుడు గతంలో Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలు కానీ ఇక్కడ ఉద్యోగస్తులు కానీ ఎలా ఉన్నారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ట్రాఫిక్ కానీ ఇవన్నీ ఎలా అనిపిస్తుంది?
సార్ ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ దాని గురించి ఏం సమస్య లేదు సార్. ట్రాఫిక్ మామూలుగా ఉంటుంది, లేదంటే లేదు, దాని గురించి ఏం సమస్య లేదు. మామూలుగా జనాలు వచ్చేసి ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఈ కొంచెం రౌడీలు రెడీ అయిపోయినారు, ఇట్లంతా ఉంది. రౌడీలు రుబాబు ఇవంతా ఎక్కువైంది. మొదలైతే బాగుండింది సార్, మొదలైతే బాగుండింది.
ఓకే, ఇప్పుడు కంపెనీలు కానీ కొత్తగా ఏమన్నా ఇక్కడ ఉద్యోగాలు కానీ రావడం ఏమన్నా మీకు తెలిసిందా?
అందుకని ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం రాలేదు సార్.
ఓకే, సో మీ దృష్టిలో అయితే Chandrababu గారు ఉంటే అన్నిటికీ బాగుంటుంది.
అన్నిటికీ బాగుంటుంది. ఆ రాజకీయంలో అనుభవం ఉంది కాబట్టి బాగుంటుందని మాకు అనిపిస్తుంది సార్.
ఓకే సార్, ఇక్కడ ఎంపీగా భరత్ గారు, బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. భరత్ గారు తెలుసు కదా తెలుగుదేశం తరపున, వైసీపీ తరపున బొత్స ఝాన్సీ గారు చేస్తున్నారు. ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
భరత్ గారే బెటర్ సార్. ఇంక మామూలుగా Chandrababu నాయుడు ఇప్పుడు వాళ్ళు జగన్ వస్తే అమ్మేస్తాడు సార్ రాష్ట్రాన్ని అంతే. దాంట్లో వచ్చేసి రెండో మాట్లేదు.
ఇంకా అందుకనేసి తెలుగుదేశం పార్టీనే వస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
మా పేరు నారాయణ.
నారాయణ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము మ్యారేజ్ బ్యూరో చేస్తాం.
ఓకే సార్, మీరు విశాఖపట్నమేనండి, ఇక్కడ స్థానికులేనా మీరు?
స్థానికులమే.
ఓకే సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా అంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరి కొద్ది రోజులైతే ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం ఏర్పాటైతే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, ప్రజలందరికీ మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు? ఒక పక్క TDP, జనసేన, బీజేపీ కూటమి ఉంది, మరో పక్క జగన్ గారు ఉన్నారు. ఇద్దరులో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
ఇద్దరులో ఎవరు బెటర్ అంటే మరి ఆయన అధికారంలో, TDP అధికారంలో కొన్ని కొన్ని పనులు చేశారు, బాగానే ఉన్నాయి. Chandrababu నాయుడు గారు, జగన్ గారు కొన్ని చేశారు, బాగానే ఉన్నాయి. ఇప్పుడు ముగ్గురు ఒకటైనారు కాబట్టి, జనసేన పార్టీ, TDP, బీజేపీ ఒకటైనారు కాబట్టి మరి ఈ ప్రభుత్వం వస్తుందని కొంతమంది అంటారు. జగన్ గారి ప్రభుత్వం వస్తే డబ్బులు తిన్న వాళ్ళు వాళ్ళే వస్తే బాగుంటుంది అని వాళ్ళు అంటారు. అది ఆ విధంగా మనం తెలిసిన కాడికి చెప్పాం. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నమస్తే.
సార్, మీరైతే ఎవరు బెటర్ అనుకుంటున్నారు ఇద్దరులో? Chandrababu గారు, జగన్ గారు, ఇద్దరు బెటర్ ఎవరు? ఎవరు మంచివాళ్ళు, ఎవరు బాగా చేస్తారు అనుకుంటున్నారు?
ఇద్దరు మంచి వాళ్ళండి. జగన్ గారు మంచి వాళ్ళే, Chandrababu నాయుడు గారు మంచి వాళ్ళే, ఎవరు వచ్చినా మంచి వాళ్ళే మా లెక్కల్లో నేను అనుకుంటున్నామండి.
అంటే మీకు మీ వరకైతే ఇద్దరులో ఎవరు కావాలనుకుంటున్నారు? ఎవరెవరికైతే ఓటు అయితే వేయాలి ఖచ్చితంగా, ఇద్దరులో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఆ విధంగా అంటే ఎవరు వచ్చినా మంచిదేనండి, పర్వాలేదు.
సో ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, డబ్బులు తిన్నారని అంటున్నారు. నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విశాఖపట్నంలో అభివృద్ధి ఏమైనా ఉందా? కొత్తగా కంపెనీలు రావడం, ఉద్యోగాలు రావడం ఇట్లాంటివి ఏమైనా జరిగిందండి?
మరి జరిగింది కదా. మరి ఈయన అధికారంలో మరి కొన్ని కొన్ని మరి సచివాలయంలో జాబులు, మరి కొన్ని కొన్ని జాబులు అన్నీ అయినాయి కదా. అయినాయి కాబట్టి ఆయన సేఫ్టీ కొన్ని చూపించారు. బాగానే ఉందిలేండి, పర్వాలేదు.
సార్, మరి ఎంపీగా తెలుగుదేశం తరఫున భరత్ గారు పోటీ చేస్తున్నారు తెలుసా, గీతం విద్యా సంస్థలు. అలానే వైసీపీ తరఫునేమో బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ వైఫ్ ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. ఎంపీగా అయితే ఎవరు బెటర్? వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు పేరు చెప్పండి మీరు.
ఎంపీగా అంటే మరి మేము తిరుగుతున్నాం కాబట్టి భర్త గారు అయితే మాకు ఇష్టం. దేనికంటే ఆ రూట్లో తిరుగుతున్నాం కాబట్టి మరి ఆ విధంగా ముఖ్యమంత్రులు అంటే ఎవరైనా ఒకటే. మరి ఆ విధంగా అంటే మాకు తిరుగుతున్నాం కాబట్టి అతనంటే మాకు ఇష్టం.
Okay, thank you sir.